राज्य की आर्थिक, सामाजिक और भौतिक विकास की गति दोगुना करने के लिए मेरी सरकार पूरी तरह प्रतिबद्ध है। जय हिंद, जय कर्नाटक।
రాష్ట్రాలు రాజ్యాంగబద్ధమైన ప్రభుత్వాలని గవర్నర్లకి పదే పదే గుర్తు చేయాల్సి వస్తున్న దౌర్భాగ్యం భారతదేశంలో ఏర్పడ్డదనమాట. కర్ణాటక గవర్నర్ తావర్చంద్ గెహ్లాట్కి అదే విషయాన్ని గుర్తు చేయాల్సిన పరిస్థితి అనమాట. గవర్నర్ ప్రసంగం అనేది శాసనసభ ఏర్పడ్డ తొలిసారి కావచ్చు, ప్రతి సంవత్సరం శాసనసభ మొదలయ్యేటప్పుడు కావచ్చు, అది సెర్మోనియల్గా ఉంటుందన్నమాట. గవర్నర్ ఖచ్చితంగా చెయ్యాలి, అది రాజ్యాంగబద్ధమైన విధి అనమాట. భారత రాజ్యాంగంలో 176వ నిబంధన గవర్నర్ ప్రసంగం గురించి చెప్తుంది, 163వ నిబంధన గవర్నర్ యొక్క రోల్ గురించి చెప్తుంది అనమాట. గవర్నర్కి సహకరించడానికి ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలి ఉంటుంది. గవర్నర్ అనేవాడు రాష్ట్రానికి రాజ్యాంగబద్ధమైన అధినేత అని చెప్తుంది అనమాట. ఇందులోనే గవర్నర్ యొక్క డిస్క్రిషనరీ పవర్స్ గురించి ఉంటుందన్నమాట. ఆ డిస్క్రిషనరీ పవర్స్ అనేవి హంగ్ అసెంబ్లీ ఏర్పడ్డప్పుడు ఉంటాయి, గిరిజన ప్రాంతాలని కాపాడడానికి ఉంటాయి. అయితే వీటిని గవర్నర్స్ మిస్అండర్స్టాండ్ చేసుకొని వారికి రాజ్యాంగానికి ఎబో డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయని భావిస్తూ చాలాసార్లు
విపక్ష రాష్ట్ర ప్రభుత్వాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడానికి,
అట్ the same time కేంద్రంలో వాళ్ళని నియమించినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీల్ని కావచ్చు ప్రసన్నం చేసుకోవడానికి గవర్నర్స్ వెళ్లాల్సినంత దూరం వెళ్ళిరనమాట.
ఈ మధ్య కాలంలో దీనికి ఆద్యుడు తమిళనాడు గవర్నరు ఆర్ఎన్ రవి.
ఆయన తర్వాత కేరళ గవర్నరు ఆరిఫ్ అహ్మద్ ఖాన్ అనమాట. ఇప్పుడు రీసెంట్గా ఎపిసోడ్లో జాయిన్ అయిన వ్యక్తి కర్ణాటక గవర్నరు తావర్ చంద్ గెహ్లాట్ అనమాట. 122 చాప్టర్లతోని గవర్నర్ ప్రసంగాన్ని క్యాబినెట్ తయారు చేస్తే ఆయన 46వ పేజీలోకి వెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, జై హింద్ జై కర్ణాటక అని తన యొక్క రాజ్యాంగ విధిని నిర్వహించకుండా 2 నిమిషాల్లో అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళిపోయింది అనమాట. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉంది ప్రసంగము, దీంట్లో ఉన్నటువంటి కొన్ని చాప్టర్స్ తీసేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే రాష్ట్ర ప్రభుత్వం తీసేయలేదు. రాష్ట్రంలో హంగ్ అసెంబ్లీ ఏర్పడ్డప్పుడు గిరిజన ప్రాంత ప్రయోజనాల కోసం డిస్క్రిషనరీ పవర్స్ గవర్నరు వాడవచ్చు అనమాట. అట్ the same time 356వ నిబంధన అత్యవసర పరిస్థితికి సంబంధించి నిన్న కర్ణాటక అసెంబ్లీలో గవర్నర్ రాజ్యాంగబద్ధమైన విధిని, అంటే రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన లేనప్పుడు రాజ్యాంగాన్ని కాపాడడానికి వాకౌట్ చేసిండా, లేకపోతే తమిళనాడు గవర్నరు రాజ్యాంగాన్ని కాపాడడానికి వాకౌట్ చేసిండా, కేరళ గవర్నరు రాజ్యాంగాన్ని కాపాడడానికి వాకౌట్ చేసిండా అంటే కాదు. విపక్షంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల్ని, రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వాల్ని ఇబ్బంది పెట్టడానికి ఈ గవర్నర్లు ఎంత దూరం పోవాలనో అంత దూరం పోయిర్రు అనమాట. వీళ్ళు ఏమన్నా సామాన్య ప్రజల కోసం, సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం పోయిర్రా అంటే కాదు. తమిళనాడు ఎగ్జాంపుల్ తీసుకుందాం. తమిళనాడులో ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు లేరని తమిళనాడు ప్రభుత్వం బిల్లు పెడితే దాన్ని 2-3 నెలలు ముడ్డి కింద పెట్టుకొని కూర్చున్నాడు తమిళనాడు గవర్నర్. ఆఖరికి సుప్రీంకోర్టు కూడా తిట్టింది, నువ్వేం రాజ్యాంగానికి పైన కాదు, నీకు డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి, వాటికి లిమిటేషన్స్ ఉంటాయని తన రాజ్యాంగ విధుల్ని గుర్తు చేసింది supreme court. At the same time Tamil Nadu government పెట్టినటువంటి రీకాల్ ప్రపోజల్ ఏదైతే ఉందో దాన్ని తిరస్కరించింది. జేఈ గురించి తమిళనాడు ప్రభుత్వం ఎప్పటి నుంచో కొట్లాడుతూ ఉందన్నమాట. దానికి సంబంధించిన బిల్లు కూడా తన ముడ్డి కిందనే పెట్టుకున్నాడు.
జాతీయ గీతాన్ని తమిళనాడు గవర్నమెంట్ ఇన్సల్ట్ చేసిందని ఆయన వెళ్ళిపోయిండు అనమాట. దానికి ఒక రీజన్ చూపించారు.
కేరళ గవర్నర్ ఉన్నాడు. కేరళ గవర్నర్ కూడా కేరళ ప్రభుత్వం ప్రవేశపెట్టిన లోకాయుక్త బిల్లు, యూనివర్సిటీస్ బిల్లు తన ముడ్డి కిందనే పెట్టుకొని చాలా రోజులుండి కేరళ ప్రభుత్వం రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరిస్తుందని ఆయన దబాయిస్తున్నాడు అనమాట. మరి నిన్న ఈయనేం చేసిండు కర్ణాటక గవర్నరు? పేదల పథకం అయినటువంటి మన్రేగా పథకం ఏదైతే ఉందో ఇది బడుగు బలహీన వర్గాలకి అన్నం పెట్టే పథకం. దీన్ని కేంద్ర ప్రభుత్వం అనవసరంగా రద్దు చేసింది. దానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రసంగ పాఠం అనేది రూపొందించారనమాట. మరి పేద ప్రజల పక్షాన నిలబడాలన్నా, పేద ప్రజలకు వ్యతిరేకంగా నిలబడాలన్నా గవర్నర్ అనేవాడు? గవర్నర్ అనేవాడికి నిజంగా ప్రసంగ పాఠాన్ని తిరస్కరించే హక్కు ఉందా అంటే అది కూడా లేదు. గవర్నర్ అనేవాడు రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామ్యం అన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ప్రసంగాన్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా చదవాలన్నా వద్దా? ఖచ్చితంగా చదవాలి. అయితే దేశంలో గవర్నర్ వ్యవస్థ మీద, గవర్నర్ సిస్టమ్ మీద ఎప్పటి నుంచో విమర్శలు ఉన్నాయి. అయితే బీజేపీ ఏమంటుంది, పార్లమెంట్లో బిల్లు పాస్ చేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం దానికి వ్యతిరేకంగా ఎట్లా ప్రసంగాన్ని రూపొందిస్తుంది, గవర్నర్ని చదవమని ఎట్లా ఫోర్స్ చేస్తుందని బీజేపీ వాదిస్తూ ఉందన్నమాట. అయితే కేంద్ర ప్రభుత్వంలో చేసిన బిల్లుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు అసెంబ్లీలో వ్యతిరేక తీర్మానాలు పెట్టిన సందర్భాలు లేవా? ఇది బీజేపీకి తెలియదా అంటే బీజేపీకి ఖచ్చితంగా తెలుసు. సామాన్య ప్రజల ప్రయోజనాల కోసం యూనివర్సిటీస్ బిల్స్ కావచ్చు, లోకాయుక్త బిల్లు కావచ్చు, జేఈ కావచ్చు, ఆఖరికి తెలంగాణ గవర్నమెంట్లో కూడా మున్సిపాలిటీస్ బిల్లు కావచ్చు, పంచాయతీరాజ్ బిల్లు కావచ్చు, యూనివర్సిటీస్ బిల్లు కావచ్చు, ఈ బిల్లులన్నింటినీ కూడా అప్పట్లో సౌందరరాజను తన దగ్గర పెట్టుకొని కూర్చుంటే కేసీఆర్ చాలా బహిరంగంగా ఆ అంశాన్ని విమర్శించడం జరిగింది.
గవర్నర్ల వ్యవస్థనే మంచిగా పనిచేస్తలేదని చెప్పి సర్కారియా కమిషన్ కానీ మరొకరు కానీ మరొకరు కానీ ఘోరంగా చెప్పిండ్రు. అసలు ఈ వ్యవస్థ ఇట్లా ఉండకూడదు, ఇది చాలా ఇబ్బందులు పెడుతున్నారు, మంచిది కాదని కూడా చెప్పిండ్రు. మరి ఈ బీజేపీ గవర్నమెంట్లో గవర్నర్ల వ్యవస్థ ఇంకింత ఎక్కువ దుర్వినియోగం అవుతా ఉంది.
గవర్నరు రాష్ట్ర ప్రభుత్వం రాసిచ్చిన ప్రసంగాన్ని 100% చదవాల్సిందే, అది గవర్నర్ యొక్క కాన్స్టిట్యూషనల్ డ్యూటీ అని చెప్పి కేసీఆర్ ప్రెస్ మీట్లో చెప్పిండనమాట. దేశంలో గవర్నర్ వ్యవస్థ మీద ఎప్పటి నుంచో విమర్శ ఉంది. సర్కారియా కమిషన్ ఏం చెప్పింది? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి వారధిలాగా ఉండాలి గవర్నర్ అని చెప్పింది. పూంచీ కమిషన్ కూడా గవర్నర్ తన వద్దకు వచ్చినటువంటి, తన ప్రతిపాదనలోకి వచ్చిన బిల్లుల్ని కొంత లిమిట్ వరకే ఉంచుకుంటే బాగుంటుందని చెప్పి సిఫార్సులు చేసిందనమాట. రాజమన్నార్ అనే కమిటీ ఈ గవర్నర్ వ్యవస్థలోనే బ్రిటిష్ అవశేషాలు ఉన్నాయి, దీన్ని తీసేయాలని చెప్పిందనమాట. అయితే ప్రతిదాన్ని స్వదేశీ విధానంలో వెళ్ళాలి, దేశంలో ఉన్నటువంటి ప్రొడక్ట్లని ఎంకరేజ్ చేయాలి. ఐపీసీ సెక్షన్స్ అనేవి బ్రిటిష్ వాళ్ళవి కాబట్టి దాన్ని భారత న్యాయ సంహితగా మార్చింది కాబట్టి గవర్నర్ యొక్క రాజ్యాంగబద్ధమైన అధికారాల గురించి కూడా ఒకసారి దేశంలో డెలిబరేషన్ చేయాల్సిన అవసరం బీజేపీకి 100% ఉంది. అయితే భారత రాజ్యాంగ సభలో కూడా గవర్నర్ యొక్క రోల్ గురించి చాలామంది వ్యతిరేకించారు. అంబేద్కరు దాన్ని అనుకూలంగా మాట్లాడిండు. అయితే గవర్నర్ యొక్క రిలవెన్స్ గురించి, గవర్నర్కు ఉండాల్సినటువంటి కాన్స్టిట్యూషనల్ పవర్స్ గురించి మళ్ళీ మళ్ళీ చర్చ జరుగుతూ ఉందన్నమాట. చాలామంది చదువుకొని చాలా సంవత్సరాలు రాజకీయాల్లో ఉండి కాన్స్టిట్యూషనల్ అఫైర్స్ మీద మంచి కమాండ్ ఉన్న వాళ్ళు కూడా గవర్నర్స్గా అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వాన్ని సంతృప్తిపరచడానికి, ప్రసన్నం చేసుకోవడాన్ని ఈ గవర్నర్ పదవి అనేది అద్భుతంగా వాళ్ళ యొక్క పై ఎదుగుదల కోసం వాడుకుంటున్నారు అన్నది ఉన్నటువంటి విమర్శ. గతంలో కూడా నేను గవర్నర్స్ మీద వీడియో చేసిన, ఆ వీడియో యొక్క లింకు డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. గవర్నర్ వ్యవస్థ మీద మీ ఆలోచనలు పంచుకోండి.